మరియు రీసెంట్ ఇంకొకటి ఏంటంటే మనకు కొత్త పాలసీ కూడా తీశారు సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు అంటే గారు ఇప్పుడు. ఎందుకంటే మనకు గవర్నమెంట్ తరఫున స్పోర్ట్స్ పాలసీ కొత్తది ఒకటి వచ్చింది. ఆ కొత్తది వచ్చినటువంటి స్పోర్ట్స్ పాలసీ కూడా రాసి ఉంది. ఏమున్నదంటే మనకు ఏదైనా రికగ్నిషన్ ఉన్న గేమ్తోని ఆడే పిల్లలకు మాత్రమే సర్టిఫికెట్ వాల్యూడు, వేరే వాళ్ళకు వాల్యూ లేదు అని రాయడం కూడా జరిగింది. ఎవరైనా వేరే ఇంకెవరైనా ఉంటే, వేరే ఇంట్రెస్ట్ కిక్ బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు మాతో కలిసి రండి, మేము కూడా వాళ్ళకు అవకాశం ఇస్తాము. ప్రతి ఒక్క ఆల్ welcome, మీకు అలాంటిది ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎవరైనా సరే మా కిక్ బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్నా సార్, మేము మా పిల్లలను తీసుకొస్తాం, జాయిన్ చేస్తాం, వస్తాము, లేదా కోచెస్ కూడా వస్తాము, కలుస్తామంటే ఆల్ ఆల్ welcome. మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ప్రతి ఒక్కరికి విషయం ఏంటంటే మీడియా ద్వారా తెలవ తెలుసు తెలవ తెలపాలనుకున్న విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కిక్ బాక్సింగ్ క్రీడ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు. ఒకప్పుడు అంటే ఒక ten years back kick boxing మేము స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ ఇస్తే ఛాంపియన్షిప్ పెడితే ఒక వంద మంది వచ్చేవాళ్ళు.